జాతీయ గీతం వందే మాతరానికి నూట యాభై సంవత్సరాలు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో వందే మాతరం గీతాలాపన. రామగుండం ఎన్టీపీసీలో ఘనంగా యాభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. గోదావరిఖనిలో మైసమ్మ గుడుల కూల్చివేతపై హిందూ ఐక్యవేదిక ఆగ్రహం. దీనికి పూర్తి బాధ్యత ఎమ్మెల్యే వహిస్తూ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్. రామగుండం మండలంలోని జంగాలపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్.